Many more happy returns of the day అమ్మ. ఇంతకు ముందుకైతే మా అమ్మ బర్త్డే ఎప్పుడు చేసుకోలేదు, ఒక 2 ఇయర్స్ నుంచి చేసుకుంటున్నాం. అమ్మ స్కూల్లో రిజిస్ట్రేషన్లో ఒక డేట్ వచ్చిందంట, అప్పటి నుంచి చేసుకుంటున్నాం బర్త్డే సెలబ్రేషన్స్. కేక్ ఉంటే పిల్లల హడావిడి మామూలుగా ఉండదు. మా పాప అయితే మా మమ్మీ కోసం గిఫ్ట్ తయారు చేస్తా అని చెప్పేసి లోపలికి వెళ్ళి ఒక 10 మినిట్స్ వరకు డోర్ పెట్టుకునే ఉన్నది. లాస్ట్లో చూపిస్తా గిఫ్ట్ ఏంటో, కానీ మా అమ్మ గురించి చెప్పాలి కొన్ని మాటలు అయితే. మా అమ్మ మా కోసం చాలా సాక్రిఫైస్లు చేసింది. అసలు నా పిల్లల కోసం కూడా నేను అలా చేస్తానో చేయనో, కానీ మా మమ్మీ అయితే చాలా చేసింది.
నా 10th
10th class అయిపోగానే మేము హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాము. మా అమ్మకు వచ్చింది ఒకటే ఒక పని, టైలరింగ్. పీస్ వర్క్ చేస్తుండే. ఒక్క ప్యాంట్కి ఒక 10 రూపీస్ 15 రూపీస్ అలానే ఇస్తుండే. నైట్ అంతా కూర్చొని కుడుతుండే. షాప్లో మేడం ఎక్కువ ఇస్తుందని చెప్పి ఇంకా నైట్ 1 o'clockకి 2 o'clockకి నిద్ర లేకుండా అసలు ఎన్నో రోజులు వర్క్ చేసింది.
ఇప్పుడైతే తన రైట్ హ్యాండ్ కూడా సరిగ్గా పనిచేయట్లేదు.
ఈ వీడియో కింతే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చెప్తాను.